దిగుబడి దిగుబడి నలభై క్వింటాలు వచ్చింది.
ఇప్పుడు ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది సార్ మీకు? ఇప్పుడు నలభై క్వింటాలు ఖచ్చితంగా.
నలభై క్వింటాలు ఖచ్చితంగా వచ్చింది.
ఇప్పుడు
విత్తనానికి నానో టెక్నాలజీ ట్రీట్మెంట్ ఇస్తామండి. అవి కాకుండా మేము ప్యాకెట్ల అమ్మటి ఫార్మర్కి, రైతుకి ఇరవై ఎనిమిది రకాల కెమికల్ ఆర్గానిక్ బూస్టర్స్ అనేవి ఫ్రీగా ఇచ్చేస్తామండి.
ఫ్రీగా.
మంచిగా నాకు మా తోట నాకే ఆశ్చర్యంగా ఉంది అసలు. ఆ కాపులు పట్టడం అంటే ఎందుకు దీంట్లో చూస్తా.
చుట్టుపక్కల రైతులు కూడా ఏమంటారు ఈ విత్తనాన్ని చూసి? ఒక్కొక్క కట్టింగ్కి ఎంత దిగుబడి తీసుకుంటారు?
ఒక్కొక్క కటింగ్కి పది క్వింటాలు కానించి పన్నెండు క్వింటాలు, నాలుగు కాపులు వచ్చింది, బాగా వచ్చింది.
నాలుగు కట్టింగ్లు తీసుకోరు.
నాలుగు కటింగ్ నాలుగు కటింగ్ దింపుతారు ఇంకా.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి సీతారాంపురం గ్రామము, డోర్నకల్ మండల కేంద్రము, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు ఇంజం కృష్ణయ్య గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ మిరప పంట కుప్ప వచ్చేసి స్వస్తిక్ సీడ్స్ వారి స్వస్తిక్ తేజ అనేటువంటి ఎఫ్ వన్ హైబ్రిడ్ రకంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం స్వస్తిక్ అనే పేరు వినగానే మిరపలో నెంబర్ వన్ విత్తనంగా చెప్పుకోవచ్చు. సో చాలా మంది రైతులు అయితే అనేక రకాల హైబ్రిడ్ రకాలు సాగు చేస్తూ ఎకరాకి పదిహేను నుంచి ఇరవై క్వింటాల వరకు మాత్రమే దిగుబడి తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ కనిపిస్తున్న ఈ మిరప పంట కూడా దాదాపుగా ఐదు ఎకరాల్లో సాగు చేస్తూ గత మూడు సంవత్సరాలుగా ఒకే విత్తనాన్ని నమ్ముకొని నాణ్యమైన విత్తనంగా భావించి ఈ విత్తనాన్ని సాగు చేస్తూ చుట్టుపక్కల ఉన్న గ్రామ రైతులకి, అదేవిధంగా చుట్టుపక్కల మండల రైతులకు కూడా ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి రాబోతున్న సీజన్లో కూడా మంచి హైబ్రిడ్ రకాన్ని సాగు చేస్తూ ఈ చీడపీడల్ని, అదేవిధంగా నల్లిని, అదేవిధంగా వైరస్ బొబ్బరిని తట్టుకొని దాదాపు నాలుగోసారి కటింగ్ తీసుకున్నటువంటి పంటగా చెప్తున్నారు కృష్ణయ్య గారు. మరి రాబోతున్న సీజన్లో ఎవరైనా మంచి విత్తనాన్ని సాగు చేయాలనుకుంటే ఈ యొక్క స్వస్తిక్ తేజ అనేటువంటి ఎఫ్ వన్ హైబ్రిడ్ రకం ఏ విధంగా ఉంటుంది రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic subscribe చేసుకోండి. నమస్తే కృష్ణయ్య గారు.
నమస్తే.
సార్ చెప్పండి, నార్మల్గా మీరు మిరపని ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేసే అనుభవం ఉంది మీకు?
మేము గత ఇరవై సంవత్సరాల సంది మిరప సాగు చేస్తున్నాం. గత మూడు సంవత్సరాల సంది స్వస్తి తేజ గుంటూరు నుంచి తీసుకొచ్చి వేస్తున్నాం మేము.
ఓకే, మొత్తం ఎన్ని ఎకరాల భూమి ఉంది సార్ మనకి?
మొత్తం మేము పదిహేను ఎకరాలు వేస్తాం మిర్చి తోట.
మిర్చి పదిహేను ఎకరాలు.
పదిహేను ఎకరాలు మిర్చి తోట వేస్తాం. దాంట్లో ఫస్ట్ సంవత్సరం రెండు ఎకరాలు పెట్టినాం.
ఫస్ట్ సార్ చూద్దాం అన్నాడు.
ఫస్ట్ సారి చూద్దాం, రెండు ఎకరాలు పెడితే బాగా పండింది. అది బాగా దిగుబడి వచ్చిన తర్వాత తర్వాత రెండోసారి, ఇప్పుడు ఇది మూడోసారి ఐదు ఎకరాలు వేసాం.
అచ్చా, ఇంకా మొత్తంకి ఇదే వాడుతున్నారు అన్నట్టు.
ఎకరానికి ఐదే పడుతున్నాం. ఐదు ఎకరానికి నలభై క్వింటాలు చొప్పున మాకు దిగుబడి దిగుబడి నలభై క్వింటాలు వచ్చింది.
ఇప్పుడు ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది సార్ మీకు? ఇప్పుడు నలభై క్వింటాలు ఖచ్చితంగా.
నలభై క్వింటాలు ఖచ్చితంగా వచ్చింది.
ఇప్పుడు నార్మల్గా ఏ మిరప సాగు చేసినా కానీ ఇరవై ఇరవై ఐదు క్వింటాలు లోపే, అంతకన్నా ఎక్కువ రాదు.
ఇరవై ఇరవై ఐదు అంతే వస్తుంది. ఇరవై ఐదు ఇరవై ఐదు లాస్ట్ అంతే అంతే. కానీ ఇది మనకి నాలుగు కాపులు వచ్చింది, బాగా వచ్చింది.
నాలుగు కట్టింగ్లు తీసుకోరు.
నాలుగు కటింగ్ నాలుగు కటింగ్ దింపుతారు ఇంకా, బాగా వచ్చింది.
ఇప్పుడు తెంపుతూనే ఎవరు.
అవును,
ఓకే, అంటే ఒక్కొక్క కట్టింగ్కి ఎంత దిగుబడి తీసుకుంటారు?
ఒక్కొక్క కటింగ్కి పది క్వింటాలు కానించి పన్నెండు క్వింటాలు, పదిహేను క్వింటాలు, లాస్ట్కి ఎకరానికి ఆరు క్వింటాలు, ఏడు క్వింటాలు లాస్ట్ కాపు అట్లా వచ్చింది.
ఓకే ఓకే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మిర్చి అనగానే మేము ఇంతకుముందు ఇరవై ఐదు క్వింటాల వరకు, అంటే పక్కన వెరైటీస్ వేరే వెరైటీస్ చూసినప్పుడు అయితే హైబ్రిడ్ రకాలకి దీంట్లో ప్రధానంగా తేడాలు ఏం గమనించారు మీరు?
ప్రధానంగా తేడా మాకు ఇప్పుడు <coughs> గింజ దాని నిండా కాయ నిండా గింజ, కాయ కలరు లాస్ట్ వరకు కూడా కాయ మంచి సైజు ఉంటుంది. ఇంత ఇంత బారు లాస్ట్ కొంచెం అయితే చిన్న చిన్నవి ఉంటాయి, లాస్ట్ వరకు కూడా మంచి సైజు బారు వచ్చింది.
దానివల్ల కొంత మనకి ఇప్పుడు కలర్ మంచిగా ఉంది. మార్కెట్ పోయినా కూడా రేట్ వస్తుంది, మార్కెట్లో కూడా మంచి మంచి రేటు పోద్ది.
ఎట్లా ఉంది మార్కెట్లో కూడా మనకు జెండా రేటు మంచి రేటే పోతుంది.
దానివల్ల కూడా ఇప్పుడు కాపు కూడా మనం నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు సార్లు ఏరుతానని చెప్పట్టి ఏరుతా అంటే కాపు పడుతుంటుంది. దానివల్ల కూడా మనకి మంచి దిగుబడి వచ్చి మంచిగా అనిపించి మేము ప్రతి సంవత్సరం అదే. మళ్ళీ ఇప్పుడు గత జనవరిలోనే మేము బుక్ చేసినాం.
జనవరికి ఆల్రెడీ అప్పుడు
జనవరికి ఆల్రెడీ బుక్ చేసి అమౌంట్ కట్టేసినాం.
అంటే ఇప్పుడు రాబోతున్న మళ్ళీ వర్షాకాలం పంటకి మళ్ళీ.
రాబోతున్నాం అంటే వర్షాకాలం పండగ జనవరిలో మేము బుక్ చేసి అమౌంట్ కూడా కొంత పే చేసినాం.
ఓకే, అంటే విత్తనం ఎకరాకి సాగు చేసుకుంటే ఎన్ని ప్యాకెట్లు కావాలి? ప్యాకెట్ ఎన్ని గ్రాముల ప్యాకెట్ వస్తుంది సార్? ఇది పది గ్రాముల ప్యాకెట్.
ప్యాకెట్ పది గ్రాముల ప్యాకెట్ అండి, పది గ్రాముల ప్యాకెట్.
ఎన్ని ప్యాకెట్లు వేస్తారు ఎకరాకి మీరు?
మేము ఎకరానికి పది ప్యాకెట్లు, పది ప్యాకెట్లు అంటే మా సాగు చెట్ల కూడా సరిపోద్ది మాకు.
ఎకరాకి పది ప్యాకెట్లు వేస్తారు.
అంటే గింజ పెట్టిన గింజ పెట్టినట్టు మనకి మొలకెత్తుద్ది మంచిగా, మనకి మొలక శాతం జర్మినేషన్ బాగుంటుంది.
మొలక కూడా మంచిగా జర్మినేషన్. ఎట్లా మీరే నార్మల్ చేసుకుంటారా నర్సరీకి ఇస్తారా?
మేము కొంత వేసుకుంటాం, కొంత నార్మల్ చేసుకుంటాం.
ఎట్లా చేసుకున్నా మొలక మాత్రం మంచిగా వస్తుంది.
ఎలాగైతే మొలక శాతం బాగుంటుంది. మన నా మన నార్లు పో మన మట్టలు పోసిన అంతే ఉంది, అక్కడ పోసినా కూడా బాగుంది, దిగుబడి బాగా వస్తుందని చెప్పి మేము మళ్ళీ జనవరిలోనే బుక్ చేసుకొని ఇప్పుడు వచ్చే పంటకి అమౌంట్ కూడా పే చేసాం కొంత.
నారు కూడా హెల్తీ. ఓకే, ఇప్పుడు నార్మల్గా మిరప పంట అనగానే మీకు తెలిసింది ఏముంది సార్, ఖచ్చితంగా వైరస్ బొబ్బెర నల్లిని వచ్చి ఒక ఐదారు క్వింటాలు రాని పరిస్థితులు, తోటలు దున్నేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
అవును, అసలు దీనికి ఇప్పుడు ఈ వేసిన ఈ తోట వేసిన ఐదు ఎకరాలకి ఏ ఏ ఏ రోగం లేదు,
నల్లిని వైరస్ని తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది, తట్టుకుని ఏ రోగం లేదు, బాగుంది. మంచిగా కింది నుంచి పంగలు వచ్చేస్తుంది దీనికి. పంగలు వచ్చి మంచిగా దగ్గర దగ్గర కాపు, దగ్గర దగ్గర కాపు, దగ్గర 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 కాపు, చిక్కడి కాపు.
ఎట్లా కాపు ఎట్లా కాస్తుంది సార్? అంటే కిందని దగ్గర దగ్గర కాపు ఉంది, చిక్కటి కాపు ఉన్నట్టు.
ఇప్పుడు నాలుగు నాలుగోసారి కూడా అసలు దగ్గర దగ్గర కాపును మాదే మాకే ఆశ్చర్యంగా ఉంది, ఇది ఎట్లా కాసిందా ఏందన్న ఆలోచనతో.
అంటే కా నాలుగో కటింగ్ కూడా ఎంత తీసుకుంటారు సార్? ఇప్పుడు కటింగ్ చూస్తున్నట్టు నేను కూడా చూసిన, నాలుగో కటింగ్ కూడా ఎంత వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు?
అవునవును, దానికి ఎనిమిది క్వింటాలు ఎకరానికి అట్లా వస్తుంది, ఎకరానికి ఎనిమిది క్వింటాలు వస్తుంది.
ఎకరాకి ఎనిమిది క్వింటాలు. అంటే ఇప్పుడు నాలుగు కటింగ్లో హైయెస్ట్ కటింగ్ ఏ కటింగ్లో వస్తుంది సార్?
హైయెస్ట్ నీకు సెకండ్ వచ్చింది, సెకండ్ కటింగ్ హైయెస్ట్.
సెకండ్ కటింగ్లో హైయెస్ట్ వస్తుంది.
ఫస్ట్ మామూలు మైల కాపుకు మామూలుగా వేసినాం అంటే ఎనిమిది క్వింటాలు వచ్చింది. తర్వాత ఫిఫ్టీన్ వచ్చింది, సెకండ్ కటింగ్ ఎక్కువ వచ్చింది.
సెకండ్ కటింగ్ ఫిఫ్టీన్
తర్వాత మూడో కటింగ్ మూడో కటింగ్ మామూలుగా పది వచ్చింది, పది వచ్చింది.
మా పది క్వింట పది వచ్చేసింది.
ఇప్పుడు మళ్ళీ ఎనిమిది వస్తుంది.
ఓకే, ఇది కాయ కలర్ కూడా ఎట్లా అనిపిస్తుంది సార్ చూస్తుంటే?
కలర్ మంచి మంచి కలర్ ఉంటుంది, చూస్తుంటేనే మనకి పిందె పడిపోతుంటుంది. ఇది మనం ఎక్కువ దానికోసం వెతకరాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు మళ్ళీ కాపీ ఏరిన తర్వాత ఒక్కసారి మనం ఏదైనా స్ప్రే చేసిన అనుకో, మళ్ళీ ఎమ్మటే పిందెలు పడిపోతుంటే కాయ అయితే కాయ కూడా మంచి సైజు వస్తుంది, బాగా వస్తుంది. లాస్ట్ కాయ కూడా ఇట్లుందంటే మాకే ఆశ్చర్యంగా ఉన్నది.
మంచి తాలూకా అయితే లేదు.
లేదు రాలేదు,
ఓకే, ఇంకోటి ఏంటంటే మిరపలు ఏంటంటే పూత పూత కూడా ఎట్లా వస్తుంది అంటే వచ్చిన పూత కాయలాగా మారుతుందా, ఉత్త పూత రాలిపోతుందా?
లేదు లేదు పూత రాలిపోవటం లేదు దీంట్లో. వచ్చింది వచ్చినట్టే కాయ కాయగా మారుతుంది, అది పిందెగా మారి పిందె నుంచి కాయ అవుతుంది. అసలు రాలి రాలిపోవటం, గోడ రాలిపోవటం అలాంటివి ఏం లేదు.
మంచిగా ఉంది.
కొంతమంది రైతులు చెప్తుంటారు గోడ రాలిపోతుంది, పూత రాలిపోతుంది, అలాంటివి ఏం లేదు దీనికి.
అవును, పూత రాలిపోయేది కూడా లేదనండి వెరైటీలా.
లేదు లేదు పూత రాలటం లేదు, గోడ పండుబాటు రాలటం లేదు. మంచిగా ఉన్నది కాబట్టి మాకు నచ్చింది.
చెట్టు హైట్ కూడా ఎట్లా వస్తుంది మనకి
హైట్ చాలా వచ్చింది, ఇక్కడికి వచ్చింది మాకు మనం పెట్టుకోవచ్చు.
ఇప్పుడు చెట్టు?
ఇప్పుడు చాలా మంది రైతులు కూడా అడిగారు నన్ను. అడిగితే ఇప్పుడు బుకింగ్ మేము చేసింది పన్నెండు వందల అరవై రూపాయలు ఎంత చేసినాం, ఇప్పుడు రేటు పెరిగిందని చెప్తే అయినా పర్లేదన్న అంటే కొద్దిగా ఈ మధ్యన మాకు వేరే పని ఉండి ఇంకొక నలుగురు రైతులు కావాలని చెప్తాను మాకు.
ఓకే. ఇప్పుడు నా నార్మల్గా చెట్టుకి మీరు ఎంత ఎన్ని కేజీల కాయ తెంపుండొచ్చు సార్?
చూసారు వచ్చి తోటలు.
యావరేజ్గా ఒక చెట్టుకు చూస్తే ఎన్ని కిలోల కాయ పడుతుంది?
ఎన్ని కిలోలు అంటే నాలుగు నుంచి మూడు అట్లా పచ్చికాయ అంటే మరి అది ఎండితే మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ అయింది కదా,
పచ్చికాయ అయితే అవునవును, పచ్చికాయ అయితే మూడు నుంచి నాలుగు కిలోలు ఒక చెట్టుకు తెంపుతారు.
తెంపుతారు.
ఓకే. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీరు దాదాపు నలభై క్వింటాలు దిగుబడి వచ్చిందంటే రైతుకి మంచి లాభసాటి పంట.
లాభ లాభం
అంటే రెండు ఎకరాలు వచ్చే దిగుబడి కన్నా ఎకరాకు వస్తుందంటే రైతుకు లాభమే.
వస్తుంది. అవును, ఇప్పుడు ఎక్కడ వేరే విత్తనాలు పెడితే కొన్ని పదిహేను క్వింటాలు పది క్వింటాలు అట్లా వస్తుంది. ఇప్పుడు ఇది నలభై అంటే మనకి అసలు చూడకుండా కాపు మంచిగా నా మా తోట నాకే ఆశ్చర్యంగా ఉంది అసలు. ఆ కాపులు పట్టడం అంటే ఏంది ఇది ఇట్లా చూస్తాను.
చుట్టుపక్కల రైతులు కూడా ఏమంటారు ఈ విత్తనాన్ని చూసి?
చూసి ఇది ఎక్కడ తెచ్చారు గుంటూరులో తీసుకొచ్చిన అంటే మేము కూడా పెడతాం, మాకు కూడా చెప్పండి,
రైతులు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇప్పుడు రాబోతున్న సీజన్లో కూడా.
ఇంట్రెస్ట్ చూపిస్తాను. వేరే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చి చూసారు తోట.
ఇప్పుడు మనం వీడియో చూస్తున్న రైతులు కూడా ఎవరైనా సరే మీకు ఫోన్ చేసి అంటే ఏమనుకుంటారంటే కంపెనీ వాళ్ళు చెప్పిస్తురేమో అనుకుంటారు మీరు.
లే లేదు లేదు అట్లా మేము రైతుకు మేము ఇప్పుడు నలభై నా యాభై ఎనిమిది సంవత్సరాలు మాకు, మేము అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. మేము Vyavasayam చేసుకుంటేనే మేము రైతులు కూడా చెప్తున్నాం.
అవును అవును.
ప్రతి ఒక్క రైతు అడుగుతూనే ఉంటారు, మేము ఏ విత్తనాలు పెట్టేది ఏందని మాకు చెప్తుంటారు. మేము కూడా వచ్చి ఈ విత్తనం పెట్టండి, విత్తనం బాగా కాస్తుందని చెప్తున్నారు. అసలు మేము ఆ తోటకి ఇది కాసుద్దా కాయలేదు అన్నట్టు చూస్తుంటేనే దానికి నాలుగో కాపు దానికి వచ్చేసింది అది. అట్లా ఉంది
కానీ నార్మల్గా చెప్పాలంటే సార్ స్వస్తిక్ అంటే నెంబర్ వన్ విత్తనం చెప్పొచ్చు సార్.
నెంబర్ వన్ విత్తనం.
ఎందుకంటే మనం కారం పొడిలో కూడా స్వస్తిక్ అనగానే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అందుకనే మేము ఫస్ట్ జనవరిలోనే మళ్ళీ బుక్ చేసినాం. జనవరి ఫస్ట్ వీక్లోనే,
ఓకే, నార్మల్గా ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పంట ఇప్పుడు మనం దాదాపు ఏప్రిల్ చివరి వారంకి వచ్చేసాం.
ఏప్రిల్ చివరి వారం వచ్చింది. ఇంకొక టెన్ డేస్ పట్టుద్ది.
మీరు ఎప్పుడు వేసుకోరు సార్ ఈ పంట? నార్మల్గా ఏ నెలలో వేసుకోరు? ఫస్ట్ ఆగస్టు ఫస్ట్ వీక్లో వేసుకోరు.
మేము ఆగస్టు ఫస్ట్ వీక్లో వేసినాం.
అంటే August, September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్, అంటే తొమ్మిది నెలల వరకు పంటను కాపించారు.
అవును, కాపు కాపించినాం.
అంటే రికార్డ్ అన్నట్టే చెప్పొచ్చు సార్.
అవునవును
నాలుగు వరకు ఐదారు నెలలకి పంటలు తీసేస్తారు.
అవునవును
కానీ మీరు దాదాపు తొమ్మిది నెలలు పండించారంటే మంచి పంట అని చెప్పుకోవచ్చు రైతుకి.
అవును. ఈ ఈ విత్తనాలు అసలు వేరే ఇక చెప్పుకోవాల్సిన పనే లేదు. దీనికి మట్టుకి ఏ క్లాసు కాసింది, బాగుంటుంది. మాకు ఐదు ఎకరాలు కూడా రెండు వందల క్వింటాలు అయింది.
ఓకే, ఈ వాతావరణ పరిస్థితులు కూడా తేడా వచ్చినాయి కదా సార్. మనం ఈ తొమ్మిది నెలల్లో మనం చూసినాం కదా వాతావరణం హెచ్చు తగ్గులేగానే, అలాంటి టైంలో కూడా ఈ పంట మంచిగా ఉందా?
అవును, తట్టుకుంది మొత్తం తెగుళ్ళకి దానికి దీనికి గుబ్బ మామూలుగా దోమకి నల్లి అనేది రాకుండా ఇప్పటివరకు కూడా నల్లి గిల్లి ఏం లేకుండా మంచిగా తట్టుకుంది. బాగానే ఉంది,
వాతావరణం ఒకసారి వర్షం వచ్చినా ఒకసారి పొడి తడి వాతావరణం ఉన్నా మంచిగా ఉంది.
బాగానే ఉన్నది.
చూస్తారు రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు రైతు ఎంజం కృష్ణయ్య గారు సాగు చేసినటువంటి ఈ యొక్క Swastik Teja F one hybrid రకం యొక్క సాగు అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపు తొమ్మిది నెలల వరకు పంటను పండించి నాలుగు కట్టింగ్ల సైతం తీసుకొని దాదాపు ఎకరాకి నలభై క్వింటాల వరకు దిగుబడి తీసుకున్నామని చెప్తున్నారు. అసలు నలభై క్వింటాల దిగుబడి ఎందుకు వస్తుంది, నలభై క్వింటాల దిగుబడి రావడానికి గల కారణం ఏంది, మిగతా విత్తనాలకి ఈ విత్తనంలో ఉన్నటువంటి పవర్ ఏంది, అసలు ఈ విత్తనం గురించి ప్రత్యేకతల గురించి తెలియజేయడానికి మనకి కంపెనీ సంబంధించిన నిర్వాహకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనకి మనతో పాటు వచ్చేసి వెంకటేశ్వర్ గారు ఉన్నారు. వీళ్ళు వచ్చేసి స్వస్తిక్ తేజ సీడ్స్కి సంబంధించినటువంటి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది రైతులకి ఈ విత్తనాన్ని సరఫరా చేస్తూ జనరల్ మేనేజర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి వెంకటేశ్వర్ గారు ఉన్నారు. అసలు నలభై క్వింటాల దిగుబడి రావడానికి ప్రధాన కారణం ఏంది, విత్తనం యొక్క ప్రత్యేకతలు ఏంది, మరి ఇక్కడ నుండి ఈ ప్రాంతంలో నుండి రైతుకు మాత్రమే నలభై క్వింటాల దిగుబడి వస్తుందా, మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ దిగుబడులు ఏ విధంగా ఉన్నాయి, రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి, వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు స్వస్తిక్ అంటే మన అందరికి తెలిసిందే, నెంబర్ వన్ బ్రాండెడ్ అని చెప్పుకోవచ్చు.
మరి అలాంటి సీడు రైతు సాగు చేస్తూ అంటే వేరేది రకాల ఎన్నో హైబ్రిడ్ రకాలు ఉన్నప్పటికీ కూడా నలభై క్వింటాలు దిగుబడి రావడం అనేది అంత ఆషామాషి కాదు. రైతు తొమ్మిది నెలలుగా నాలుగో కటింగ్ అంటే రెండు కటింగ్ మాత్రమే చూస్తుంటాం మనం, రెండు లేదా మూడు, కానీ నాలుగో కటింగ్ కూడా దిగుబడి తీసుకుంటారు. అసలు ఏం సార్ మీరు విత్తనంలో కూడా నాకు చెప్పినప్పుడు మీరు అసలు విత్తనంలో ప్రత్యేకమైన ఒక టెక్నాలజీని ఉపయోగించామని చెప్తున్నారు, అసలు ఏంది టెక్నాలజీ ఏంది అసలు?
మెయిన్ ఏంటంటే రైతుకి ఎక్కువ దిగుబడి వేరే రకాలతో పోలిస్తే ఎక్కువ దిగుబడి రావడానికి కారణం ఏంటంటే మన కంపెనీలో సిక్స్ ప్లస్ నానో టెక్నాలజీ అండి. ఆ సిక్స్ ప్లస్ నానో టెక్నాలజీ అంటే ఏంటంటే మూడు దశలలో ఎనిమిది రకాల అత్యుత్తమమైన సహజ పద్ధతిలో కూడిన రసాయనాలతో ఇత్తన శుద్ధి చేస్తారండి. అది ఇత్తన శుద్ధి చేసి ప్యాక్ చేస్తారండి. అది సిక్స్ ప్లస్ నానో టెక్నాలజీ. వాటి వల్ల ఉపయోగాలు ఏంటంటే ఇత్తనం ప్రతి ఒక్క గింజ మొలవటం, అంటే అధిక మొలక శాతం రావటము, అధిక వేరు వ్యవస్థ రావటము, అధిక వేరు వ్యవస్థ వచ్చి నర్సరీలో నాటుకున్న మొక్కలు కానీ బెడ్ మీద నాటుకున్న మొక్కలు కానీ కాండం లావుగా వచ్చి ఎక్కువ ఆహారాన్ని తీసుకొని మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంటుందండి. నర్సరీలో కానీ బెడ్లో కానీ చూసుకుంటే వేరే రకాలతో పోలిస్తే మన మొక్కలు డెబ్బై ఎనభై పర్సెంట్ ఆరోగ్యంగా ఉంటాయి, ఆరోగ్యంగా పెరుగుతుంటాయి.
ఓకే. అంటే ఇప్పుడు రైతు పంటలు తొమ్మిది నెలల వరకు పంట కాపిన కారణం కూడా సిక్స్ జీ నానో టెక్నాలజీ అన్నట్టు.
ఆ సిక్స్ ప్లస్ నానో టెక్నాలజీ అనేది మనం విత్తనానికి ఇచ్చిన ట్రీట్మెంట్ అనేది మొక్క మొలిసి పొలంలో పంట అయిపోయే వరకు కూడా చెట్లో ఉంటుందండి. ఆ పవర్ చెట్లో ఉండి చీడపీడల్ని అంటే నల్లి, దోమ, ముడతలు, విల్టు ఇలాంటి ప్రాబ్లమ్స్ మొత్తాన్ని తట్టుకొని నిలబడగలుగుద్ది.
అచ్చా అచ్చా. ఓకే
దానివల్ల ఏంటంటే రైతుకి ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంది.
ఓకే. ఇంకా దీనివల్ల అసలు సిక్స్ ప్లస్ నానో టెక్నాలజీ వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగాలు వచ్చే అవకాశం ఉంటుంది?
రైతుకి ఏంటంటే పెట్టుబడి తక్కువ అండి, అధిక దిగుబడి వస్తుంది. ఎందుకంటే ఆ టెక్నాలజీ పవర్ అనేది మొక్కలో ఉంటుంది కాబట్టి ఆ మొక్క అనేది భూమిలో ఉన్న ఆహారాన్ని ఎక్కువ పర్సెంటేజ్ తీసేసుకుంటుంది. ఎక్కువ పర్సెంటేజ్ తీసేసుకోవడం వల్ల ఏంటంటే పైన స్ప్రే చేసే మందులు కానీ నేలలో పెట్టే మందు కట్టలు కానీ తక్కువ పడతాయి. తక్కువ పెట్టినప్పుడు రైతుకి ఏంటంటే పెట్టుబడి తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది.
అవును.
అది
దీనివల్ల రైతుకు ఆదాయం అన్నట్టే.
రైతుకి వేరే రకాలతో పోలిస్తే డబుల్ ఆదాయం. అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కృష్ణయ్య గారు చెప్పారు, మూడు సంవత్సరాల మించి ప్రతి సంవత్సరం ఎకరానికి నలభై క్వింటాలు పండించుకుంటూ మూడో సంవత్సరానికి కూడా మరలా ఆరు నెలల ముందే సీడ్ బుక్ చేసుకొని పెట్టుకున్నారు.
ఓకే. అవును అవును
ఎందుకంటే ఆయన ఫుల్ సాటిస్ఫాక్షన్. అది మనకి ఉదాహరణకి మన ఫార్మర్ మూడు సంవత్సరాల నుంచి పండించే రైతు మన దగ్గర ఉన్నారు.
అవును.
అలా
ఓకే. అంటే ఈ రైతులాగానే అంటే వేరే ప్రాంతాల రైతులకు కూడా ఇదే దిగుబడులు వస్తున్నాయా సార్?
అన్ని చోట్లండి, మన రెండు తెలుగు రాష్ట్రాలు కాదండి, మేము తొమ్మిది రాష్ట్రాలకి ఇస్తాము సీడు. తొమ్మిది రాష్ట్రాల్లో ప్రతి farmer full satisfaction, hundred percent satisfaction. ప్రతి ఈ సంవత్సరము మన కంపెనీ సీడ్ ఎంతమంది అయితే వేశారో అలా నెక్స్ట్ ఇయర్ కూడా అంతమంది కంప్లీ కంప్లీట్గా రన్ అవుతూనే ఉంటారు. కంప్లీట్ కంపల్సరీ పది సంవత్సరాల మించి ఒకే ఫార్మర్స్ పది సంవత్సరాల మించి కంటిన్యూగా మన సీడ్ వేసే రైతులు కొన్ని వేల మంది ఉన్నారండి.
ఒకసారి వేసారంటే ఇంకా అలవాటు అయిపోతారు. ఓకే.
ఇప్పుడు సార్ ఉన్నారు, మూడు సంవత్సరాల మించి కంటిన్యూ అవుతూనే ఉన్నారు. ఈయన ఇంకో టెన్ ఇయర్స్ అయినా కంటిన్యూ అవుతూనే ఉంటారు.
అచ్చా.
ఎందుకంటే అది సీడులో ఉన్న గొప్పతనం, దానికి తగ్గట్టు రైతు చాకిరి కూడా తోడవుతుంది కాబట్టి రైతు లాభస్థాయిలో ఉంటాడు.
ఓకే. ఓకే. మీరు ఇంతకుముందు నేను మీతో మాట్లాడుతున్నప్పుడు మీరు ఒకటి చెప్పారు, అంటే మేము విత్తనాలు ఇవ్వడమే కాదు, విత్తనాలతో పాటు చెట్టు ఎదుగుదలకు ఎదుగుదల కొరకు మీరు బూస్టర్స్ కూడా ఇస్తున్నామని చెప్తున్నారు. ఏంటి సార్ ఆ బూస్టర్లు ఏంది, ఎట్లా ఇస్తున్నారు అవి?
మెయిన్ ఏంటంటే ఇత్తనానికి నానో టెక్నాలజీ ట్రీట్మెంట్ ఇస్తామండి.
అవి కాకుండా మేము ప్యాకెట్ల అమ్మటి ఫార్మర్కి రైతుకి ఇరవై ఎనిమిది రకాల కెమికల్ ఆర్గానిక్ బూస్టర్స్ అనేవి ఫ్రీగా ఇచ్చేస్తాం.
ఫ్రీగా అంటే విత్తనం కొనుక్కున్న వాళ్ళకి అంటే మినిమం ఎన్ని ప్యాకెట్లు కొనాలి సార్?
ఫ్రీగా ఇచ్చేస్తారండి. పది ప్యాకెట్ల నుంచి పదిహేను ప్యాకెట్ల వరకు ఒక కిట్ వస్తుంది. ఆ కిట్లో ఏంటంటే ఇరవై ఎనిమిది రకాల కెమికల్స్ ఉంటాయి. అవి ఏం చేయాలంటే ఇప్పుడు ఫస్ట్ ఒక నాలుగు ఉన్నాయి అనుకోండి, ఫస్ట్ నాలుగు తీసుకుందామండి. ట్వంటీ ఇరవై ఎనిమిదిలో ఫస్ట్ నాలుగు తీసుకుందామండి. ఫస్ట్ ఏంటంటే హాఫ్ కేజీ ప్యాకెట్ ఒకటి వస్తుంది పౌడర్, పొడి హాఫ్ కేజీ పొడి వస్తుంది. దాన్ని ఏం చేయాలంటే రైతు విత్తనం నాటుకోవడానికి బెడ్ తయారు చేసుకుంటారు కదా, బెడ్ మీద చల్లుకోవాలండి. ఎలా అంటే ఒక రెండు కేజీలు పొడి ఇసుక తీసుకొని ఆ పొడి ఇసుకలో ఈ అర కేజీ పౌడర్ కూడా కలిపి బెడ్ మీద చల్లుకోవాలండి. చల్లుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ పౌడర్ ఉంటుందండి. సెకండ్ పౌడర్ ఏం చేయాలంటే ఇత్తనానికి కలుపుకోవాలి. ఇత్తనానికి కలుపుకొని నాటుకోవాలి. తర్వాత మూడు నాలుగు బాటిల్స్ ఉంటాయి, మూడు నాలుగు నంబర్స్ ఉంటాయండి. అవేం చేయాలంటే నలభై రోజులైన తర్వాత మొక్క పీకి పొలంలో వేసేటప్పుడు ఏర్ల మీద స్ప్రే చేయాలి. అంటే ఈ రెండు బాటిల్ ఏం చేయాలంటే ఒక పది లీటర్ల నీళ్ళలో కలుపుకొని ఏర్ల మీద స్ప్రే చేసి మొక్క వేసుకోవాలి. అక్కడికి నాలుగు అయిపోతాయండి. ఈ నాలుగిటి వల్ల ఉపయోగం ఏంటంటే మొక్క అనేది మొలిసే ఈ విత్తనంలో నుంచి బయటకు వచ్చేటప్పుడు ఏంటంటే ఆ మొక్క అనేది న్యూట్రియన్స్ కావాలి మొక్కకి. వీటి వల్ల ఏంటంటే ఆ నేలలో ఉన్న న్యూట్రియన్స్ మొత్తాన్ని పుష్కలంగా తీసేసుకొని ఎక్కువ ఏరు వ్యవస్థతో వచ్చేసి మొక్క అనేది ఏపుగా బలంగా పెరుగుతుంటుంది. ప్రతి మొక్కకి నవనం దశ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఏంటంటే మొక్క తీసుకున్న ఆహారాన్ని బట్టి మొక్క పెరిగే విధానాన్ని బట్టి తన ఆరోగ్యంగా పెరగడం అనేది జరుగుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే నాలుగు అక్కడికి నాలుగు అయిపోతాయండి. మిగతా ఇరవై నాలుగు ఉంటాయండి. మిగతా ఇరవై నాలుగు ఏంటంటే రైతు మొక్క పొలంలో వేసిన తర్వాత ఇరవై రోజుల నుండి రైతు వాడే ప్రతి మందుతో పాటు మేము ఇచ్చింది కూడా ఒక డబ్బాలో కలుపుకొని ట్యాంకులో వేసుకొని ప్రతి స్ప్రేయింగ్కి మేము ఇచ్చింది కూడా ఒకటి కలుపుకొని వాడుతుండాలండి.
వాడు కలిపి వాడు ఓకే, మిగతా ఇరవై నాలుగు అనేది
ఒక నాలుగు కెమికల్స్ అనేవేమో మొక్క పీకే లోపల అయిపోతాయి. ఇంకా ఇరవై నాలుగేమో ఇరవై రోజులు దాటిన దగ్గర నుంచి రైతు వాడే ప్రతి మందుతో పాటు మందు ఒకటి కలుపుకొని ప్రతి స్ప్రేయింగ్కి అలా వరుసగా కంటిన్యూగా వాడుతుండాలండి. అది వాటి వల్ల ఏంటంటే తెగుళ్ళు మొక్కకి ఏంటంటే బూస్టింగ్ అంటే రోగ నిరోధక శక్తిని పెంచుతాయండి.
దీనివల్ల ఎలాంటి రోగాలు రావు.
రోగ నిరోధక శక్తిని పెంచి నల్లి, దోమ, ముడత, విల్టు ఇలాంటి వాటి అన్నిటి బారి నుండి పైరు అనేది తెగుళ్ళను తట్టుకుంటుందండి. అంటే మొక్కకి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి.
ఓకే,
అది పెంచడం వల్ల ఏంటంటే రైతుకి ఏంటంటే తెగుళ్ళు తట్టుకుంటాయి. తెగుళ్ళు తట్టుకొని వచ్చిన పూత వచ్చినట్టు రాలకుండా, ఇందాక సార్ చెప్పారు, ఈ విత్తనంలో పూత అనేది ఎక్కువ వస్తుందండి, కానీ రాలిపోవడం అంటూ ఉండదు, అందుకే ఎక్కువ దిగుబడి వస్తుంది అని. ఇప్పుడు మనం ఇచ్చే ఈ ఆర్గానిక్ బూస్టర్స్ అనేవి మొక్కకి రోగ నిరోధక శక్తిని పెంచి ఆ వచ్చిన పూత వచ్చినట్టు రాలిపోకుండా లేదా పండు కూడా అవ్వకుండా వెంటనే పిందయ్యేటట్టు చేస్తాయండి. దానివల్ల ఏంటంటే రైతుకి ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఇప్పుడు ఈ విత్తనం అనేది అన్ని రకాల నేలకు అనుకూలమా సార్? కొంతమంది రైతులు ఏమంటారంటే మాకు ఎర్ర నేలకు అనుకూలమా, నల్లరేగ నేలకు అనుకూలమా, మా భూములకు అనుకూలంగా ఉంటుందా అని చెప్తారు. అన్ని రకాల నేలలు వేసుకోవచ్చు అది?
మెయిన్ ఏంటంటే అండి, ఈ సిక్స్ ప్లస్ నానో టెక్నాలజీ వల్ల మొక్కకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.
అవును.
రోగ నిరోధక శక్తి పెరిగి ఏరు వ్యవస్థ ఎక్కువ వస్తుంది.
అవును.
ఎక్కువ రావటం వల్ల ఏంటంటే మీరు ఎటువంటి నేలలో వేసినా కూడా ఆ ఉన్న వాతావరణానికి అలవాటు పడుద్ది మొక్క. అలవాటు పడి ఏ నేలలోనైనా సెట్ అవుద్ది. అంటే ప్రజెంట్ అక్కడ ఏ వాతావరణం ఉందో దాన్ని తీసేసుకోగలుగుద్ది.
ఓకే ఓకే.
అది
విత్తనాలు కూడా మీరు సరఫరా చేయగలుగుతారా సార్? ఎక్కడ కావాలన్నా సార్ రెండు తెలుగు రాష్ట్రాలే ఎవరికైనా ఎక్కడికైనా అందుబాటులో ఉంటుంది.
చేసేస్తాం. అవునండి, తక్కువ పెట్టుబడి ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి చెప్పాలంటే ఇప్పుడు రైతులు ఉన్నారండి, ఏమంటున్నారంటే సార్ ఇలాంటి కష్టకాలంలో కూడా మన విత్తనాన్ని ఎంచుకుంటున్నామండి అంటున్నారు. అది ఎందుకు ఎంచుకుంటున్నాడంటే రైతు ఇప్పుడు వేరే రకాలు వేశారనుకోండి, ఎకరానికి ఇరవై క్వింటాలు వస్తున్నాయండి. ఇవాళ కింటా పన్నెండు వేలు వేసుకున్నారు అనుకోండి, రెండు లక్షల నలభై వేలు ఆదాయం వస్తుంది వేరే రకానికి. అదే మన రకం వేసుకున్నారనుకోండి, సార్ కృష్ణయ్య గారు చెప్పినట్టు ప్రతి ఫార్మర్ అంతే అంటున్నారండి, మన స్వస్తిక్ తేజ ఎకరానికి నలభై క్వింటాలు వస్తుందండి అని. పన్నెండు వేలు చొప్పున వేసుకుంటే ఎకరానికి నాలుగు లక్షల ఎనభై వేలు వస్తుందండి.
అవును
అదే వేరే రకానికి రెండు లక్షల నలభై వేలు వస్తుంది.
అవును.
అంటే అన్నిటికీ అవే మందులు అదే పెట్టుబడి పెడుతున్నాడండి. అంటే రైతు వేరే రకంతో పోలిస్తే మన రకానికి మూడు లక్షలు మూడు రెండు లక్షల నుంచి మూడు లక్షలు ఎక్స్ట్రా లాభంలో ఉంటున్నాడు.
అదనమే. అవును.
కాబట్టి రైతు ఏమంటున్నాడు అంటే వేరే రకం కంటే మంది దిగుబడి ఇరవై క్వింటాలు ఎక్స్ట్రా వస్తుందండి, రెండు లక్షల లాభంలో ఉంటున్నాము. కాబట్టి ఇలాంటి కష్టకాలంలో కూడా మన ఇత్తనం వేసుకోవడం వల్ల మేము లాస్ పడట్లేదు, వేరే రకం లాభం పొందుతున్నాము.
లాభం పొందుతున్నాం. అవును.
అది వేరే దానికంటే మన దానికి ఎకరానికి రెండు లక్షల చొప్పున ఇన్కమ్ ఎక్స్ట్రా వస్తుంది, ఆదాయం పెరుగుతుంది, లాభం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాతావరణంలో కూడా మన ఇత్తనం వేసుకోవడం వల్ల మాకు దండగ రావట్లేదండి, అందుకే మేము ఈ ఇత్తనాన్ని ఎంచుకుంటున్నాము అంటున్నారు.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.
అలా ధన్యవాదాలు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో మనకి రైతు కృష్ణయ్య గారు, అదేవిధంగా కంపెనీకి సంబంధించిన జనరల్ మేనేజర్ వెంకటేశ్వర్ గారు ఈ స్వస్తిక్ తేజ నుండి ఎఫ్ వన్ హైబ్రిడ్ రకం యొక్క ప్రత్యేకతలు, దీన్ని సాగు చేసుకునే విధానము, రైతు యొక్క అనుభవాలు కూడా మొత్తం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు రాబోతున్న వానాకాలం సీజన్లో అయినా సరే, రాబోతుండే ప్రతి సీజన్ కూడా ఎవరైనా సరే ఈ యొక్క స్వస్తిక్ తేజ నుండి ఎఫ్ వన్ హైబ్రిడ్ రకాన్ని సాగు చేయాలనుకుంటే ఎకరాకి పది ప్యాకెట్లు సరిపోయే అవకాశం ఉంటుంది. మరి ఈ విత్తనం కొరకు వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసుకుని ఆర్డర్ చేసుకోండి. మరి ఇది రోజు ఈ వీడియోలో స్వస్తిక్ తేజ హైబ్రిడ్ రకం యొక్క సాగు అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.